హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో అయితే ఎర్ర తోటకూర ఫ్రై ప్రిపేర్ చేసుకోబోతున్నాం అండి. చూస్తున్నారు కదా, మన టెర్రస్ గార్డెన్లో మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న ఈ ఎర్ర తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. దీంతో ఒక మంచి ఫ్రై, పప్పుచారు, చారు, రసం, పప్పుల్లోకి చాలా బాగుంటుంది.
ఎంత మంచిదోనండి హెల్త్కి. ఫ్రై చేసుకున్నారంటే ఎంత బాగుంటుందో అసలు ఈ ఎర్ర తోటకూర సూపర్గా ఉంటుందండి. నేను ఇప్పుడు ఈ తోటకూర తెంపుకుని వెళ్ళి ఫ్రై చేస్తాను. Porankis Kitchen ఛానల్లో వీడియో పెడతాను, చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ పిల్లలు కూడా నో చెప్పరండి, ఇష్టంగా తింటారు ఎర్ర తోటకూర. చూసారా, మనం ఇప్పుడు ఈ ఎర్ర తోటకూర హార్వెస్ట్ చేసుకుని మన గార్డెన్లో తోటకూరతోనే చక్కగా ఫ్రై అయితే ప్రిపేర్ చేద్దామండి. చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో నేను చూపిస్తాను, కిందకి పదండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలోకి ఒక స్పూన్తో రెండు స్పూన్లు లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రై కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత దీనిలోకి తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు చక్కగా కొంచెం క్రష్ చేసుకుని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలి. చక్కటి తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, ఎండుమిర్చి కూడా రెండు వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం దంచి పొట్టుతో పాటు వేసుకుంటే బాగుంటుంది అనమాట. మంచి సువాసన ఉంటుంది. ఇలా కొంచెం వేగనిచ్చి కరివేపాకు కూడా ఒక రెండు రెబ్బలంతా కరివేపాకు కూడా వేసుకుని అది కూడా వేయించుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు చక్కగా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా కాసేపు వేయించుకోవాలి. వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ అయితే రెండు, పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఎర్ర తోటకూరకి ఆనియన్స్ కాస్త ఎక్కువ ఉంటే బాగుంటాయండి. అంతేకాదు ఆనియన్ పీసెస్ ఎక్కువ మగ్గిపోకూడదు అనమాట. మనం ఆయిల్లో వేసిన తర్వాత జస్ట్ కొంచెం ఒక వన్ మినిట్ అట్లా వేయించేసి రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకొని ఇమీడియట్గా పసుపు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కలిపి ఒక్క నిమిషం పాటు జస్ట్ వేయిస్తే చాలు. అంటే ఆనియన్స్ మరీ మెత్తగా వేగిపోకూడదు, కాస్త ఆనియన్స్ అలా కనిపిస్తూ ఉండాలన్నమాట. ఈ తోటకూర ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత మనం ఎర్ర తోటకూరని బాగా నాలుగైదు సార్లు వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను క్లీన్ చేసేసి చక్కగా ఇలా చిన్నగా ఫైన్ చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఈ తోటకూర అంతా కొంచెం కొంచెం వేస్తూ ఒక నిమిషం పాటు అలా కాస్త కాస్త వేస్తూ ఆ ఆనియన్స్ అంతా కూడా పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
చూడండి, ఇట్లా కొంచెం కొంచెం వేస్తూ వేయిస్తుంటే ఆల్మోస్ట్ ఈ ఆకుకూర అంతా కూడా చిన్నగా అయిపోతుంది అనమాట. మగ్గిపోయి కాస్త ఇలా తక్కువగా అయిపోతుంది అలా అన్నమాట. అందుకని ఒక్కసారి వేయకూడదు. ఒకసారి వేస్తే అడుగున ఆనియన్స్ ఉండిపోతాయి, పైన తోటకూర సరిగా వేగదనమాట. ఫస్ట్ మనం ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఈ వేయించుకునే ప్రాసెస్లో ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం మూత పెట్టకుండానే చక్కగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది తోటకూర. ఒక నాలుగు ఐదు నిమిషాల్లోనే కుక్ అయిపోతుంది. కాబట్టి ఇలా గెరిటతో కలుపుకుంటూ ఆనియన్స్ అలా తోటకూర అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మళ్ళీ తోటకూర వేసేసుకోండి. ఇంకా మిగిలింది కూడా ప్లేట్లో ఉన్న తోటకూర కూడా వేసేసుకొని ఫైన్గా కలిపేసుకోవాలి బాగా. మీకు ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించిన తర్వాత దీనిలోకి ఉప్పు కారం వేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఆకుకూరల్లో సాల్ట్ శాతం ఉంటుందండి, కాబట్టి సాల్ట్ అనేది కాస్త తక్కువ వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఆర్గానిక్గా టెర్రస్ గార్డెన్లో పండించుకుంటున్న ఆకుకూరలండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. గ్రో బ్యాగ్స్లో మనం పెంచుతున్నాము. ఆర్గానిక్గా బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు మాత్రమే ఇస్తూ ఈ ఆకుకూరలు పెంచుతూ ఉన్నాం అనమాట. ఒక మూడు నిమిషాల పాటు ఇట్లా వేయించిన తర్వాత ఆకుకూర చూడండి చక్కగా వేగిపోయింది. చూసారా? ఈ స్టేజ్లో ఉప్పు కారం రుచికి తగ్గట్టు వేసేసుకోవాలి. నేనైతే ఒక ముప్పావు స్పూన్ చిన్న స్పూన్తో ఉప్పు వేసాను. కారం కూడా మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చెక్ చేసుకొని కారం ఎంత తింటామో అంతే వేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైతే ఆకుకూరలకి దూరంగా ఉంటారు కదా, ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఫస్ట్. అంతేకాదు హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఫుల్ ఫైబర్ కంటెంట్ ఉంటుంది, ఐరన్ శాతం చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. రక్తహీనత ఉన్న వాళ్ళు, అలాగే బాలింతలు, ఏదైనా సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు ఈ తోటకూర తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడైతే చూడండి ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, స్మెల్ అయితే అదిరిపోతుందండి. కిచెన్ అంతా మంచి సువాసన. నేను ఆనియన్స్ సరిగా వేగొద్దు, వేయించొద్దు అని చెప్పాను కదా, చూడండి ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నాయో. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర చల్లుకొని మరొకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత ఫాస్ట్గా ఈ ఎర్ర తోటకూర ఫ్రై చేసేసుకున్నామో, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. పిల్లలైతే ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా బాక్సులకు కూడా తీసుకెళ్ళిపోతారండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. అంతేకాదు హెల్త్కి అయితే చాలా మంచిది, ఎదిగే పిల్లలకి ముఖ్యంగా చాలా చాలా మంచిది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా అయితే ఒకసారి చేసి పెట్టండి.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఆరిపోయిన తర్వాత చక్కగా చల్లారనిచ్చి ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మరి మీరు కూడా ప్రయత్నిస్తారా? మీకు టెర్రస్ ఉన్నా లేదంటే కిందైనా సరే మీకు ప్లేస్ ఉంటే ఖచ్చితంగా నాలుగు తోటకూర విత్తనాలు వేసుకోండి. చక్కగా తోటకూర వస్తుంది. ఈ తోటకూర మనం ఒక్కసారి వేసామంటే ఐదారు సార్లు మనం కటింగ్ చేసుకోవచ్చు. అంటే ఐదారు సార్లు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఐదారు సార్లకి పైనే హార్వెస్ట్ చేయొచ్చండి. అది పైన మనం ఆకులు తుంచేసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు కూడా చిన్న టబ్బులో అయినా సరే వేసి ప్రయత్నించండి. ఇంట్రెస్ట్ బాగా వస్తుందన్నమాట ఈ తోటకూర వస్తున్న కొద్దీ. హెల్త్కి అయితే మరి చాలా మంచిది కదా, మన పిల్లలకైతే చాలా చాలా మంచిది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు లంచ్ బాక్స్లో పెట్టి పంపండి, ఒక్క మెతుకు వదలకుండా బాక్స్ని తీసుకొస్తారనమాట. అంత బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఆనియన్స్ ఉడికి ఉడకకుండా ఉండటం వలన టేస్ట్ అదిరిపోతుంది. మరి ఈ రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.